శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశంలో డిహెచ్పిఎస్ అధ్యక్షుడు హనుమంతు మరియు సీనియర్ దళిత నాయకుడు బిహెచ్ రాయుడు మాట్లాడుతూ, ఈ నెల 29వ తేదీన మడకశిరలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి పురస్కరించుకుని తలపెట్టిన అంబేద్కర్ సేవా పురస్కారం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో డిహెచ్పిఎస్ అధ్యక్షుడు హనుమంతు, గుడిబండ మండలం సీనియర్ దళిత నాయకుడు బిహెచ్ రాయుడు, రఘు, జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు అంజప్ప, ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు మెళవాయి లక్ష్మీనారాయణ, మండల బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షుడు మెళవాయి రవి, ఎంఆర్పిఎస్ ప్రచార కార్యదర్శి పిసి గిరి, రంగనాథ్, కొంకల్లు శివన్న, అంజన్ రాయుడు తదితరులు పాల్గొన్నారు.
దళిత హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుని. ఈ నెల 29వ తేదీన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని డిహెచ్పిఎస్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలని చేసినటువంటి వారిని గుర్తిస్తూ వారికి అవార్డులు ఇచ్చే కార్యక్రమము, అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత చేసినటువంటి సేవలను కొనియాడుతూ భారీ ఎత్తున ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఈరోజు గుడిబండ పట్టణంలోని మా సోదరుల వద్దకు రావడం జరిగింది. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నారో, ఆయన కలలు కన్న రాజ్యాన్ని నిర్మించే క్రమంలో, ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుని పోయే క్రమంలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి వేలాది మంది మా సహోదరులు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా భారీ ఎత్తున ఆ కార్యక్రమానికి తరలి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇదే నెలలో ఈ దేశానికి రాజవంశం చెందినటువంటి సామ్రాట్ అశోక చక్రవర్తి గారు, అదేవిధంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు ఈరోజు దళితులు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో రాణిస్తానున్నారంటే అందుకు మూల కారణం వచ్చేసి మూల కారణం మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఇలా అన్ని రంగాల్లోనూ ఈ ఏప్రిల్ నెల మహనీయులు పుట్టినటువంటి నెల కాబట్టి ఆ మహనీయుల జయంతి ఉత్సవాలను భారీ ఎత్తున మడకశిర పట్టణంలో నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా గుడిబండ గ్రామ ప్రజలందరినీ మరీ మరీ కోరుకుంటున్నాము.
మన సోదరుడు, మిత్రుడు, డిహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎంఆర్ హనుమంత్ గారు ఈ నెల 29వ తేదీన మడకశిర పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని మడకశిర నియోజకవర్గంలో ముఖ్యంగా మాదిగల కోసము, అలాగే ఇతర ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాల వెనుకబడిన వర్గాల వారి కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వారి సామాజిక న్యాయం కోసం పాటుపడిన, కృషి చేసినటువంటి వారిని గుర్తించి 134 మందికి అంబేద్కర్ సేవా పురస్కారం అవార్డులను ప్రదానం చేయడం చాలా అభినందించదగ్గ విషయము. ఇది అందరికీ ఆదర్శము. ఈ కార్యక్రమం చేపడుతున్నటువంటి డిహెచ్పిఎస్కు మన మడకశిర నియోజకవర్గం తరపున, మన మడకశిర నియోజకవర్గ దళితుల తరపున, వెనుకబడిన వర్గాల తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. మడకశిర అదేవిధంగా అదే రోజు భారత రాజ్యాంగాన్ని ఈ భారతదేశానికి దిశానిర్దేశం చూపించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగపు పుస్తకాలను కూడా ఆ రోజు అందించడం జరుగుతుందని చెప్పేసి హనుమంతు గారు చెప్పారు. ఇది చాలా అభినందించదగ్గ విషయము. ఈ కార్యక్రమాన్ని మడకశిర నియోజకవర్గంలోని సామాజిక అవగాహన కలిగినటువంటి విద్యావంతులు, ఉద్యోగస్తులు, మాజీ ఉద్యోగస్తులు, సమాజం పట్ల చైతన్యం కలిగినటువంటి ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై భీమ్.